హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూస్తానండి. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటి, యూనివర్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. ఫస్ట్ మెసేజ్ అండి, కన్ఫెషన్ అంటున్నారు. I feel jealous and anger because I love you deeply అంటున్నారండి. వాళ్ళకి మీ పైన అసూయను, ద్వేషం ఉందంట, కోపం ఉందంట. దానికి వాళ్ళంటే ఎందుకు అలా అసూయ ద్వేషం ఉంది నీ మీ పైన అంటే వాళ్ళు మిమ్మల్ని డీప్గా ఇష్టపడుతున్నారంటారు. ఎందుకంటే మీరు దూరం అయ్యారు కాబట్టి మీరు ఎక్కడ వాళ్ళకి దక్ దక్కరు అనే ఉద్దేశంతో ఈ విధంగా వాళ్ళు మీ పైన కోపము, ఈ ద్వేషము అనేది ఉందన్నమాట చెప్తున్నారు. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది మీ పర్సన్ నుంచి అంటే సీక్రెట్ లవ్. ఇక్కడ చెప్తున్నారండి, loves you deeply but will never express అని చెప్పి చెప్తున్నారండి. సీక్రెట్గా ఇష్టపడుతున్నారంట, కానీ వాళ్ళంట పైకి మాత్రం చెప్పరంట. అటువంటి మెసేజ్ అనేది మీకు ఇస్తున్నారు అనమాట. చాలా ఇష్టపడుతున్నారు, డీప్గానే ఇష్టపడుతున్నారు, కానీ పైకి మాత్రం చెప్పరు, సీక్రెట్గా ఇష్టపడుతున్నారంట. అటువంటి మెసేజ్ అనేది మీకు ఇస్తున్నారండి. నెక్స్ట్ చూద్దాము, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. Travel, let's go on a long drive to be lost with each other అని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళు మీ మీతోటి లాంగ్ డ్రైవ్ చేయాలని అనుకుంటున్నారండి. ఒకవేళ మీ మీరు ప అంటే ఫాస్ట్లో ఒకవేళ మీరు కలిసి జర్నీ చేసి కూడా వెళ్ళి ఉండు వెళ్ళి ఉండుండొచ్చండి. ఆ విధంగా మళ్ళీ వాళ్ళకి లాంగ్ డ్రైవ్ కావాలి మీతోటి అని అనుకుంటున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు కనిపిస్తుంది ఇక్కడ. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది మెమరీస్ అని వస్తుంది. I swear I am missing you badly right now అంటున్నారండి. వాళ్ళంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారనమాట. వాళ్ళ బ్యాడ్ టైం అంట ఇక్కడ చెప్తున్నారనమాట. బ్యాడ్ టైం అనేది ఉంది, అందుకే నేను నిన్ను మిస్ అవుతున్నాను అని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ వస్తున్న మెసేజ్ అనమాట. వాళ్ళు మిమ్మల్ని గుర్తు కూడా చేసుకుంటున్నారండి. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమిస్తున్నారంటే possessiveness. Yes I am selfish, I cannot tolerate your absence అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళు ఏమంటున్నారంటే అండి, అవును నేను స్వార్థపరుడిని, మీ విషయంలో వాళ్ళంటే స్వార్థంగానే ఉన్నారంట, మీరు లేకపోతే వాళ్ళు అసలు భరించలేరంట. అటువంటి మెసేజ్ అనేది ఇస్తున్నారండి. ఇవండి మీ పర్సన్ నుంచి వస్తున్న లవ్ మెసేజెస్ అనమాట. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.